బ్యాచిలర్ ఆఫ్ లవ్ రెండో భాగం. స్నేహం, ఆకర్షణ, ఇష్టముంటే ఇద్దరు స్త్రీ పురుషులు పెళ్లి చేసుకుని జీవితాంతం కలిసి ఉండగలరనే ధీమా. అసలు ఆ ఆలోచన కూడా మనసులోకి రానియని ఈజీ గోయింగ్ లైఫ్ ఏమో ఒకరిది. ఇలా కుదరదు. ఇద్దరు వ్యక్తుల మధ్య ఇష్టం ప్రేమగా మారాలి. అది బలపడి ఒకరు లేకపోతే మరొకరు జీవించలేనంత గాఢతని కలిగిస్తేనే జీవితాలు ముడివేసుకోవాలనుకునే తత్వం మరొకరిది. సిటీ బస్సులో కిటికీ పక్క సీట్లో కూర్చున్న స్వప్న గాలికి ఎగురుతున్న ముంగురుల్ని సర్దుకుంటూ ప్రేమ చాలా చిత్రమైన పదం అనుకుంటూ స్నేహితురాలి మాటలు గుర్తొచ్చి చిన్నగా నవ్వుకుంది. రూంలో తనకి సంబంధించిన వస్తువులు అన్నీ సర్దుకున్నాక మధ్యలో నిలబడి ఎలా ఉందో చూసుకున్నాడు బాలు. పెదవి విరిచి టేబుల్ మీదున్న బుక్లోంచి ఒక పోస్టర్ని మడతలు విప్పాడు బాలు. ఆకాశంలో ఇంద్రధనస్సు, విశాలమైన పచ్చిక మైదానం, మధ్యలో పూలగొడుగును విప్పి ముఖం కనిపించకుండా అటువైపు తిరిగి ఉన్న మోకాళ్లు దాటిన స్కర్ట్ ధరించిన అమ్మాయి ఉన్న పోస్టర్ని ఒక గోడకి టేప్తో అతికించాక రూంలో అన్నీ సర్దాననిపించింది బాలుకి. అక్కడికి చాలా దూరంలో ఉన్న చిన్న పట్టణం నుంచి వచ్చాడు బాలు. పుట్టి బుద్ధి తెలిసినప్పటి నుంచి 60 మంది అనాథ పిల్లల్లో ఒకడిగా పెరిగాడు. హాస్టల్లో ఉంటూ ప్రొఫెషనల్ కోర్సు పూర్తి చేశాక సాఫ్ట్వేర్ కంపెనీలో మొదటి ఉద్యోగం. హాస్టల్ పిల్లలందరికీ దూరంగా ఇలా ఒంటరిగా ఈ నగరానికి వచ్చిన బాలు ఈరోజే సిటీలోని ఈ కాలనీలో ఒక ఇంటి వరండా గదిలో అద్దెకు దిగాడు. ఇన్నాళ్ళు ఏ చీకు చింత లేకుండా గడిపిన బాలుకి ఈ జనారణ్యంలో ఎందుకనో ఒంటరితనంగా అనిపించింది. తన వాళ్ళని వదిలి దూరంగా వచ్చినట్లు ఏదో తెలియని దిగులు కలిగింది. అంతలోనే ఆ ఫీలింగ్లోంచి బయటపడగలిగాడు. సింగిల్ కాట్ బెడ్ మీద పడుకుని సీలింగ్ వైపు చూస్తుంటే సరిగ్గా అదే క్షణంలో దగ్గరికి వేసి ఉన్న రూమ్ తలుపులు తట్టిన చప్పుడు వినిపించింది. చప్పున లేచి తలుపు తీసి చూస్తే బయట వరండాలో ఇంటి ఓనర్ రంగనాథ్ తల్లి జానకమ్మ కనిపించింది. ఏంటయ్యా సామాను సర్దుకున్నావా? ఓనర్ దర్పం చూపిస్తూ అంది. అయిందండి బదులిచ్చాడు బాలు. నీ పేరేంటన్నావ్? అడిగింది. బాలు చెప్పాడు. సిగరెట్లు అవి తాగకూడదు. టైంకి ఇంటికి వచ్చేయాలి. ఎవరిని పడితే వాళ్ళని ఫ్రెండ్స్ అంటూ రూమ్కి తీసుకురాకూడదు. ఇవన్నీ మా అబ్బాయి చెప్పాడుగా అంది జానకమ్మ. చెప్పలేదన్నట్లుగా తల అడ్డంగా ఊపాడు బాలు. సరేలే, ఇప్పుడు నేను చెప్తున్నా కదా, అది విషయం. ఇంట్లో మనిషిలా కలిసిపోవాలి. అప్పుడప్పుడు నాకు కాస్త సాయం చేస్తుండాలి. టాబ్లెట్స్ అవి తెప్పించుకుంటాను, కాదనకుండా తేవాలి. ఏంటి అర్థమయ్యిందా? దబాయించింది జానకమ్మ. నవ్వుతూ తలూపాడు బాలు. మా ఇంట్లో నాతో పాటు కొడుకు కోడలు, నీ వయసుదే నా మనవరాలు స్వప్న, మనవడు అనిల్. వాడు హై స్కూల్లో 9th class. నీకు వాడి వల్లే కాస్త ఇబ్బంది కలగొచ్చు. చిన్నాడు కదా, అల్లరి ఎక్కువ. ఫ్రెండ్షిప్ చేసుకో. ఇంట్లో వాళ్ళందరి బయోడేటా చెప్పింది జానకమ్మ. మళ్ళీ నవ్వి ఊరుకున్నాడు బాలు. మరి మా గురించి చెప్పా కదా, మీరెంతమంది? నాన్న అమ్మ ఏం చేస్తుంటారు? అన్నలు అక్కా చెల్లెళ్ళు ఎందరు? ఆసక్తిగా అడిగింది ఆమె. అప్పుడు ఆమెకి తను అనాథనని చెప్పాలా వద్దా అని కొన్ని క్షణాలు ఆగి, నేను అనాథ శరణాలయంలో పెరిగానండి. అమ్మా నాన్న ఎలా ఉంటారో కూడా తెలియని వయసులో అక్కడ చేరాను.
నాతో పాటు 60 మంది పిల్లలు, వాళ్లే నా తోడ పుట్టిన వాళ్ళు అన్నాడు. ఇలా అంటున్నప్పుడు అతడి గొంతు బేస్ వాయిస్గా మారడం గమనించిన జానకమ్మ తను ఇలా అడిగి పొరపాటు చేశానేమో అనుకుంది. సారీ బాబు అని మాత్రం అంది. సారీ ఎందుకండి, నిజం చెప్పాను. ఇలా మీలాంటి కుటుంబాన్ని దగ్గరగా చూస్తున్న నా కళ్ళకి నిండుగా ఉంటుంది అన్నాడు. ఒక మాట చెప్తాను, ఇంకెప్పుడు అనాథ అనే మాట నీ నోట్లోంచి రాకూడదోయ్ బాలు. అక్కడ హాస్టల్లో 60 మంది పిల్లలున్నారు నీకు. ఇక్కడ నేను నా కుటుంబం ఉన్నాం, సరేనా? నువ్వు ఈ రోజు నుంచి మా ఫ్యామిలీలో మెంబర్వి అంటూ ఏదో గుర్తు రాకూడనిది గుర్తొచ్చినట్లుగా కళ్ళల్లో నీళ్లు నిలిచినట్లయి పైట చెంగుతో కళ్ళు అద్దుకుంది జానకమ్మ. ఆమెను చూస్తుంటే ఇంతవరకు ఎప్పుడూ చూడని అమ్మా నాన్న గుర్తొచ్చారు బాలుకి. అనాథ శరణాలయంలో పెరిగి చదువుకుని తన కాళ్ల మీద తను నిలబడగలిగాడు. ఇప్పుడు ఈ కొత్త జీవితం, కొత్త మనుషులు, ఇంతకు ముందెప్పుడు చూడని ఈ కుటుంబం, ఇప్పుడు తను వాళ్ళలో ఒకటిగా కలవడం. అలా ఆశపడ్డా అంత మంచిది కాదు. తను ఎప్పటికీ అనాథే అనుకున్నాడు బాలు. హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేసే రోజున పోలీసులొచ్చి అనిత దగ్గర వాంగ్మూలం తీసుకున్నారు. అప్పటికే ఆమె స్వరపేటిక దెబ్బతిని మూగదైపోయిందని డాక్టర్లు నిర్ధారించారు. కూల్ డ్రింకులో కలుపుకుని తాగిన పురుగుమందు స్వరపేటికలో సున్నితమైన భాగాల్ని ఎందుకు పనికి రాకుండా చేసింది. కడుపులోకి వెళ్లాల్సిన పురుగుమందు అక్కడే ఆగిపోయి ఆమె ప్రాణాలకి బదులుగా మాటని తీసుకెళ్లిపోయింది. పోలీసులు అడిగిన ప్రశ్నలకి తెల్ల కాగితం మీద సమాధానాలు రాసి సంతకం పెట్టింది అనిత. శశాంక్ తల్లిదండ్రులు తమ ప్రేమని అంగీకరించనందుకు కలిసి బతికే అవకాశం లేదనే నిరాశతో కలిసి చనిపోదామని కూల్ డ్రింక్లో పురుగుమందు కలుపుకుని తాగామని అప్పటి సంఘటనని మళ్లీ కళ్ల ముందుకు తెచ్చుకుని తన మాటల్ని అక్షరాలుగా రాసింది అనిత. ఇలా స్టేట్మెంట్ రాస్తున్నప్పుడు అనిత కళ్లలో విగత జీవుడైన శశాంక్ తను ఇలా ఈ లోకంలో మిగిలి అతను మాత్రం ఎప్పటికీ తిరిగిరాని లోకాలకి వెళ్ళిపోవడం, అతని సాంగత్యం, ప్రేమ అన్నీ కనిపించాయి. గుండెల్లో పెల్లుబికే దుఃఖాన్ని అందరిలా వెక్కి వెక్కి ఏడవడానికి కూడా నోచుకోని ఆ అమ్మాయి కళ్ళు నదీ ప్రవాహాలుగా మారాయి. చివర్లో సంతకం చేస్తుంటే వేళ్లు వణికాయి. పెన్నుని కాగితం మీదే పడేసి కుర్చీలో వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది. ఆమె మౌనంగా రోదించడం చూసి అప్పటిదాకా హాస్పిటల్ రూమ్ బయట ఉన్న అనిత తమ్ముడు శ్రీకాంత్ క్రచెస్తో శబ్దం చేసుకుంటూ నడుస్తూ లోపలికి వచ్చాడు. తమ పని పూర్తయినట్లుగా హెడ్ కానిస్టేబుల్ లేచి కేసు రికార్డులు సర్దుకుని ఒక్క క్షణం అనితని జాలి నిండిన కళ్లతో చూసి బయటకు నడిచాడు. మూగగా ఏడుస్తున్న అనిత దగ్గరికి వెళ్ళాడు శ్రీకాంత్. ఆమె భుజాల మీద చెయ్యేసి, అక్క పద ఇంటికెళ్దాం అని మాత్రం అన్నాడు. ఏడవడం ఆపి తమ్ముడు చెయ్యి పట్టుకుంది అనిత. లగేజ్ తీసుకుంది. ఇంటికెళ్ళాక ఆటో దిగి లోపలికి వెళ్తుంటే చుట్టుపక్కల వాళ్ళు అనితని వింత జంతువుని చూస్తున్నట్లుగా తమ ఇళ్ల ముందు తలుపుల్లోంచి కిటికీల్లోంచి ఆసక్తిగా ఆమె ఎలా ఉందన్నట్లుగా చూస్తుంటే ఎవరినీ పట్టించుకోకుండా ఏదో ట్రాన్స్లో ఉన్నట్లుగా నీరసంగా నడుస్తూ ఇంట్లోకి వెళ్ళిపోయింది అనిత.
ఆటో కుర్రాడికి డబ్బులిచ్చి క్రచెస్తో శబ్దం చేసుకుంటూ అందరివైపు తేరిపారా చూస్తూ అక్క వెనకే నడిచాడు శ్రీకాంత్. అప్పుడతని ముఖంలో ఏ భావమూ కనిపించలేదు. లోపలికెళ్ళాక చిన్న గది, హాల్, కిచెన్తో ఉన్న ఆ ఇంట్లో తమతో పాటు విషాదభరితమైన గుండెని మెలిపెట్టే గత జీవితం అనుభవాలు తప్ప ఈ లోకంలో ఎవరూ తోడు ఉండరని ఆ అక్కాతమ్ముళ్లకి అనిపించింది. అప్పటిదాకా తమతో పాటు నివసించిన మేనమామ తన భార్యతో వేరే ఊరికి బదిలీపై వెళ్ళిపోయాడు. ప్రొఫెషనల్ కాలేజీ ఫస్ట్ ఇయర్లో చేరిన శ్రీకాంత్కి చిన్నప్పుడే పోలియో వచ్చింది. ఒంటికాలితో నడవడానికి ఇబ్బంది పడుతూ చంకల కింద క్రచెస్ని అలవాటు చేసుకున్నాడు. తల్లిదండ్రులు లేకపోవడంతో అక్క అనితే అన్నీ చూసుకునేది. అర్థం కాని పాఠాలు వివరించేది. అర్థం చేసుకున్న సినిమాల గురించి చర్చించేది. బలవంతంగా ఎంసెట్ రాయించి మంచి ర్యాంకు వచ్చేలా కృషి చేసింది. తన కాళ్ల మీద తను నిలబడేలా ఒక మంచి కోర్సులో చేరేట్లు తనని మలిచిన అక్క సాధారణ అమ్మాయిల్లా ప్రేమలో ఎందుకు పడిందో మొదట్లో శ్రీకాంత్కి అర్థం కాలేదు. గొప్పింటికి చెందిన శశాంక్ని తనకి కూడా పరిచయం చేసి త్వరలో ఇద్దరం పెళ్లి చేసుకుంటామని, ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోతే రిజిస్టర్ ఆఫీసులో సాక్షి సంతకం పెట్టాల్సింది నువ్వేనని సరదాగా అనేది. శశాంక్ కూడా ఆమెను అంత గాఢంగా ఇష్టపడటం, ఇద్దరూ ఒకరిని విడిచి ఒకరు ఉండలేకపోవడం, ఒకటయ్యేందుకు సమస్య వచ్చినప్పుడు విపరీతంగా తలడిల్లి కుంగిపోవడం ప్రత్యక్షంగా చూశాడు. కానీ శశాంక్ ఈ లోకం నుంచి దూరంగా వెళ్ళిపోతే చావు బతుకుల మధ్య అక్క హాస్పిటల్లో ప్రత్యక్ష నరకం అనుభవించడం కూడా అలాగే చూశాడు తను. ఇప్పుడు అందరూ అక్కనే నిందిస్తుంటే ప్రేమ పేరుతో శశాంక్ని మోసం చేసి అతను చనిపోవడానికి కారణమై తను మాత్రం బ్రతికుందని అందరూ ద్వేషిస్తుంటే మాటలు రాని మూగదిగా మిగిలి ప్రాణంలా ప్రేమించిన శశాంక్కి శాశ్వతంగా దూరమై ఎంత మానసిక క్షోభకి వేదనకి గురవుతుందో అంతే మౌనంగా చూడగలుగుతున్నాడు. అక్క, ఇది నీ టేబుల్, నీ బుక్స్. నేను కాలేజీకి వెళ్ళి సాయంత్రం వస్తాను. నీకేమన్నా కావాలంటే సెల్ ఫోన్లో మెసేజ్ ఇవ్వు. వెళ్ళనా? అనునయంగా అడిగాడు శ్రీకాంత్. తమ్ముడు కళ్ళల్లోకి ఆర్తిగా చూసి తలూపింది అనిత. కాసేపటి తర్వాత ఆ చిన్న ఇంట్లో ఒంటరిగా మిగిలింది. అప్పుడొచ్చింది దుఃఖం. శశాంక్ గుర్తొచ్చాడు. ఆవేశంలోనో అనాలోచితంగానో ఇద్దరూ కలిసి తీసుకున్న నిర్ణయం అరక్షణం ఆలస్యమవకూడదా? పురుగుమందు తాగడం అర నిమిషం వాయిదా వేస్తే కలిసే చావాలని బలంగా నిర్ణయించుకున్న తామిద్దరూ కలిసి బతకడానికి ఎంతకాలమైనా అలాగే ఎదురు చూడగలిగే శక్తిని, ధైర్యాన్ని, ఓర్పుని కలిగి ఉన్నట్లయితే, కాలాన్ని ఒక్కసారి వెనక్కి తిప్పగలిగితే, గతంలో చేసిన దారుణమైన తప్పుల్ని సరిదిద్దుకోగలిగితే. అనిత కళ్లల్లోంచి దుఃఖాశ్రువులు జలపాతంలా దూకాయి. గతమెప్పుడూ దుఃఖభరితమే, ఆవేదన సహితమే. ఏ కొందరు అదృష్టవంతులకో తప్ప ప్రేమ నిండిన గుండెకి చివరికి మిగిలేది కన్నీళ్లేనా?
రాత్రి డిన్నర్ అయ్యాక స్టడీ టేబుల్ ముందు కూర్చున్న స్వప్నతో, అక్కా వరండా రూమ్ రెంట్కి ఇచ్చారు తెలుసా? అడిగాడు తమ్ముడు అనిల్. తెలీదన్నట్లుగా పెదవి విరిచింది స్వప్న. ఎవరో బాలు అంట. ఈ ఊరు కాదు, ఎక్కడో దూరంగా టౌన్. ఇక్కడే సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ అతనికి ఇచ్చారు. ఇందాక అమ్మకి నాన్న చెప్తుంటే విన్నాను. మంచి కుర్రాళ్లానే ఉన్నాడు అంది నానమ్మ. సమాచారం ఇచ్చాడు అనిల్. పెదవి విరిచింది స్వప్న. ఎవరైతే మనకేంట్రా, వెధవ సోదాపి చదువుకో, లేదంటే నిద్రపో విసుక్కుంది స్వప్న. బాలు పేరు సింపుల్గా ఉంది. బైక్ ఉందో లేదో అప్పుడప్పుడు బయటికి తీసుకెళ్లమని డిమాండ్ చేయొచ్చు కదక్కా. నా సంగతేమో కానీ నానమ్మకి బజారు పనులు చేయాల్సిందే ఇతను. రేపు ఫ్రెండ్షిప్ చేసుకుంటాలే అన్నాడు అనిల్. విసిగించకురా అంది స్వప్న. అసలే పగలంతా స్కూల్లో, సాయంత్రం గ్రౌండ్లో ఆటలాడి అలసిపోయాడేమో అనిల్ నిద్రలోకి జారుకున్నాడు. ఇంట్లో అందరూ నిద్రపోతుంటే స్వప్న మాత్రం మరుసటి రోజు సబ్మిట్ చేయాల్సిన రికార్డు రాసుకుంటూ చాలాసేపు అలాగే స్టడీ టేబుల్ ముందు కూర్చుంది. వర్క్ ముగించాక రికార్డు మూసేసి చైర్లో విశ్రాంతిగా వాలిపోయి కిటికీలోంచి బయటకు చూసింది. అంతా చీకటిగా నిశ్శబ్దంగా ఉంది. ప్రతిరోజు రాత్రి నిద్రపోవడానికి ముందు డైరీ రాయడం స్వప్నకి అలవాటు. అయితే ఏం రాయాలో వెంటనే తోచలేదు. అలా కిటికీలోంచి బయటకు చూస్తూ కూర్చుండిపోయింది. అప్పుడు ఆమెకి ఆ రోజు సాయంత్రం జరిగిన సంఘటన గుర్తుకొచ్చింది. కాఫీ షాప్లో కూర్చున్నప్పుడు హిమజ చెప్పిన విషయం గుర్తుకొచ్చింది. స్నేహంతో దగ్గరైన అబ్బాయి, అమ్మాయి ఎప్పటికీ ఫ్రెండ్స్గా ఉండిపోకుండా వాళ్ళిద్దరిలో ఆకర్షణ, ఇష్టం ఏర్పడి జీవితాన్ని పంచుకోవాలని తపన పడతారా? లేక ఫ్రెండ్స్గానే ఉండిపోతారా? లేదా ఆకర్షణలోంచి ఇష్టంలోకి, తర్వాత ప్రేమలోకి మారిపోయి అక్కడతోనే ఆగిపోయి ఎవరికి వాళ్ళు విడిపోతుంటారా? ఇప్పటి యువతలో మెజార్టీ భాగం ఏ దారిలో నడుస్తున్నారు? కేవలం ఆకర్షణ, ఇష్టంతోటే పెళ్లి చేసుకుంటే, గాఢమైన ప్రేమతో వాళ్ళిద్దరి హృదయాలు నిండకపోతే అప్పుడు ఆ అబ్బాయి అమ్మాయి ఒకే జీవితంలో ఎలా, ఎన్నాళ్ళు ఇమిడిపోతారు? ఎప్పుడు విడిపోతారు? స్వప్న రకరకాలుగా ఆలోచించసాగింది. ఇంతలో ఆమెకు వరండా రూమ్ని బాలు అనే కుర్రాడికి రెంట్కి ఇవ్వడం గుర్తొచ్చింది. బాలు అనుకుంటూ ఉండగా ఆమె చేతిలోని బాల్ పెన్ తెరిచి ఉంచిన డైరీలోని ఆ రోజు పేజీలో చేతికొచ్చినట్లుగా ఏవో గీతలు గీసింది. ఇక ఆ రోజుకి రాసేవి ఏవీ లేవన్నట్లుగా డైరీని మూసేసి మంచం ఎక్కేసి పడుకుంది స్వప్న. మరో 5 నిమిషాల్లో గాఢమైన నిద్రలోకి జారుకుంది. ప్రాజెక్ట్ హెడ్ పిలుస్తున్నారని ఆఫీస్ బాయ్ చెప్పడంతో సిస్టమ్ ముందు నుంచి లేచి చాంబర్ వైపు అడుగులేశాడు బాలు. లోపలికి అడుగు పెట్టగానే కొద్దిగా ఆశ్చర్యం. టేబుల్ ముందు దాదాపు తన వయసే ఉన్న అమ్మాయి చాలా స్టైలిష్గా కనిపించింది. ల్యాప్టాప్లో ఏదో వర్క్ చేసుకుంటూ ప్రాజెక్ట్ హెడ్ స్థానంలో ఉన్న అమ్మాయి కమిన్ మిస్టర్ బాలు అంది తలెత్తకుండా. ఎదురుగా వచ్చి కూర్చున్నాడు బాలు. నా పేరు శిరీష, మీ అందరికీ హెడ్. ఎలా ఉంది వర్క్? అడిగింది. నో ప్రాబ్లం, 2 రోజుల్లో అలవాటైపోతుంది చెప్పాడు బాలు. Very good Balu.
మీ అసలు పేరు ఇదేనా లేక నిక్నేమా? కానీ సర్టిఫికేట్లన్నీ ఇదే పేరుతో ఉన్నాయే. అతని కళ్ళల్లోకి సూటిగా చూస్తూ అంది శిరీష. అసలు పేరు అదే చెప్పాడు బాలు. పెదవులు బిగించి తలూపింది శిరీష. చాలా కాలం కిందట ఒక గ్రేట్ డైరెక్టర్ బ్లాక్ అండ్ వైట్లో బ్లాక్ బస్టర్ ఫిలిం తీశాడు. ఆ సినిమా చరిత్ర సృష్టించింది. అందులో హీరో పేరు కూడా అచ్చంగా మీ పేరే బాలు. మీకు తెలుసా? నవ్వు ఆపుకుంటూ అంది. పెదవి విరిచాడు బాలు. నేను సినిమాలు చూడను లేచి నిలబడ్డాడతను. ఓకే, ఏదైనా డౌట్స్ వస్తే అడగండి, క్యారీఆన్ అని చెప్పి మళ్ళీ తన ల్యాప్టాప్లో లీనమయ్యింది శిరీష. బయటికి నడిచాడు బాలు. ల్యాప్టాప్లో ఏదో టైప్ చేసుకుంటూ బాలు అని ఉచ్చరించింది శిరీష. అప్పుడు ఆమె పెదవుల మీద చిరునవ్వు మెరిసింది. మనసులో ఏ తీగ పువ్వునో ఏ కొమ్మ చేతినో కలిపింది ఏ వింత అనుబంధమవునో అనే పాట చరణాలు మెదిలాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, సబ్స్క్రైబ్ మాకెంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. Thank you.